హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మీకు ఈ పాటికే తెలిసిపోయి ఉంటుంది. చాలామంది ఈ టెంపుల్ని విజిట్ చేసి ఉంటారు. కాళికామాత టెంపుల్ ఫలక్నామాలో ఉంది. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న టెంపుల్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు కదా. సో ఇప్పుడు అందరు వెళ్ళేది మోస్ట్లీ ఫలక్నుమా టెంపుల్ అండి. సో మీరు జనాలు చూస్తున్నారు కదా, ఇది అమావాస్య రోజు అన్నమాట. ఇక్కడ ఎక్కడో మెట్రో స్టేషన్, మెట్రో పిల్లర్ దగ్గర అక్కడ ఎక్కడో కార్నర్ నుండి ఇంకా ముందు అంతా చాలా లైన్ ఉంది. 1 అవర్ పట్టింది దర్శనానికి వెళ్ళడానికి. చాలా అంటే చాలా మంది ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. సో ఈ టెంపుల్ విశిష్టత అయితే మీకు చాలా తెలుసు కదా. కోరికలు కోరుకున్నవి పక్కా నెరవేరుతున్నాయి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే పక్కా విజిట్ చేయండి. నేనైతే ప్రజెంట్ ఈ వీడియోలో అమావాస్య రోజు ఎంతమంది ఉన్నారు ఏంటి అని అండ్ పక్కా అండ్ నార్మల్ శుక్రవారంది కూడా పెట్టాను అనమాట. అమావాస్య అండ్ శుక్రవారంది. ఈ టెంపుల్ ఏంటి అని అంటే, మనం వెళ్ళినప్పుడు ఏమైనా మీకు కోరికలు ఉంటాయి కదా, కోరిక అనేది ఒక ఎర్రని బట్ట ఇస్తారు ముడుపు కట్టడానికి. అందులో నవధాన్యాలు ఉంటాయి. ఒక గంట ఇస్తారు, చిన్న గంట. అదెంతో ఉండదండి, ఒక 100 రూపీస్ 90, 100 రూపీస్ ఉంటుంది. పక్కా నెక్స్ట్ టైం మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా సాల్వ్ అవ్వట్లేదు అని అనుకుంటే పక్కా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. అమ్మవారు పక్కా ఆశీర్వాదం ఇస్తారు. నేనైతే 5 శుక్రవారాలు పాటించాను. నేను కోరుకున్న కోరికలో నాకు కొన్ని కోరికలు నెరవేరాయి. సో నేను వెళ్ళిన తర్వాతనే నేను ఈ వీడియో చేశాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ గుమ్మడికాయల దీపం అండ్ నిమ్మకాయల దీపం చాలా బాగా వెలిగిస్తారు, చాలా మంచిగా ఉంటుంది. సో ఇక్కడైతే అమ్మవారి పక్కన ఇంకొక చిన్న టెంపుల్ ఉంది. ఇంకా టెంపుల్ పక్కన నుండి వెళ్తే ఇంకా మీకు అన్నీ ఇలా నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ పక్కన అన్నీ ముడుపులు కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ మనలాంటి వాళ్ళందరూ ఎవరైతే టెంపుల్ని విజిట్ చేశారో ఇవన్నీ వాళ్ళు కట్టినవే. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే మళ్ళీ చెట్టు కింద అమ్మవారు ఉంటుంది. ఇక్కడ కూడా మొక్కుకోవాలి. మొక్కుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం ముందుకి వెళ్తే మళ్ళీ పెద్ద చెట్టు ఉంటుంది. చెట్టు కింద మళ్ళీ ముడుపులు ఉంటాయి. ఇంకా మనం గుడిలో ఎటు చూసినా ముడుపులే ఉంటాయి. ఎవరైనా నెక్స్ట్ టైం వెళ్ళాలనుకుంటున్నారా? ఒకవేళ వెళ్ళాలనుకుంటే అక్కడ వెళ్ళండి, పంతులు వాళ్ళు చెప్తారు. నార్మల్గా అయితే మంగళవారం, ఆదివారం, శుక్రవారం అమావాస్యలు రండి అని చెప్తారు. ఒకవేళ వెళ్ళాలి అని అనుకునేవారు ఒక 5 వారాలు వెళ్ళండి, రిజల్ట్ మీకే తప్పకుండా వస్తుంది. ప్రాబ్లమ్స్ అయితే పక్కా సాల్వ్ అవుతాయి. సో నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది. నేమ్లోనే ఉంది కాళికామాత, చాలా పవర్ఫుల్ అమ్మవారు. సో ఇదైతే నార్మల్గా శుక్రవారం మీ వీడియో అనమాట. అమావాస్యలో ఎంతమంది ఉన్నారు, నేను నార్మల్గా శుక్రవారం వెళ్ళినప్పుడు చాలా కొంచెం పీస్ఫుల్గా ఉండే అనమాట, కొంచెం చాలా తక్కువ మంది ఉండే. ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉన్నారా, పక్కా విజిట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్. Thank you. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.